ఏ పార్టీ అయినా, పెళ్ళిళ్ళైనా, గెట్ టుగెదర్స్ అయినా, లేకపోతే ఇంటికి ఎవరినైనా భోజనానికి పిలిచినా కూడా ఈ డిష్ మాత్రం ఖచ్చితంగా ఉండే తీరుతుంది. అది లేకుండా వాళ్ళ పార్టీస్, ఫంక్షన్స్ ఏవి జరగవు. నార్త్ ఇండియాలో ఇది చాలా ఎగ్జాటిక్, ఫేమస్, టేస్టీ డిష్. ఖచ్చితంగా దీన్ని చేసుకునే తీరుతారు వాళ్ళు. ఇది ఎట్లా ఉంటుందంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేంత రుచిగా ఉంటుంది. అదేదో ఈ వీడియోలో చూసేద్దాం. Hi friends, welcome to our channel Nissy's Ark Home and Cooking Vlogs. How are you all? Hope you all are doing great. So ఈ సింపుల్ అండ్ టేస్టీ డెలిషియస్ డిష్ని ఈరోజు నేను చేస్తున్నా. అదే వీడియో మీకు కూడా పెట్టాలని అనుకున్నా. ఇది మా కోసం నేను ఇంట్లో చేస్తున్నా. అయితే ఈ డిష్ ఏంటంటే, నేను ఢిల్లీ స్కూల్లో పనిచేసేటప్పుడు మా క్యాంటీన్లో మా ఒక సర్దార్జీ ఉండేవాడు, ఆయన చేసేవాడు. చాలా టేస్టీగా ఉండేది. సో మాకు ఎప్పుడైనా క్యాంటీన్ డ్యూటీస్ పడ్డప్పుడు మేము వెళ్ళినప్పుడు ఇట్లాంటి డిఫరెంట్ డిషెస్ ఉంటే ఇమ్మీడియట్గా చూసి రాసేసుకునేవాళ్ళం. సో అప్పటి నుండి నేను తన దగ్గర నేర్చుకునేది ఈ డిష్ చేస్తూ ఉంటా. ఓకే, ఇక్కడ నేను రాజ్మా ఒక చిన్న స్మాల్ కప్పు, ఇంకా హాఫ్ కప్పు మినపప్పు, ఆ రెండింటిని తీసుకొని రాత్రంతా సోక్ చేసి పెట్టుకున్నా. నేను వీడియో తీయాలనే ఐడియా లేకుండింది కాబట్టి నేను మెజర్మెంట్లు ఇక్కడ మీకు పెట్టలేదు. అయితే ఇది బాయిల్ చేసుకోకముందు దీంట్లో తేజ్ పత్తా ఒకటి, బిర్యానీ ఒకటి, నా బ్లాక్ ఇల్ ఇలైచి ఒకటి, మూడు లవంగాలు, కొంచెం అంత పించ్ ఆఫ్ సోడా కూడా వేసుకోవాలి, వంట సోడా వేసుకొని దాన్ని కుక్కర్లో పెట్టుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంతవరకు మనం దాన్ని పొయ్యి మీద పెట్టాలి. ఈలోగా డ్రై మసాలాస్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. తేజ్పత్తా ఒకటి, కాజు ఒక ఐదు ఆరు ఆరు బాదాము, ఒక బ్లాక్ ఇలైచి, మూడు లవంగాలు, ఆరు ఏడు మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూను సాజీరా. సో ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్న దాన్ని కట్ చేసి పెట్టుకున్నా ఇట్లా, ఎందుకంటే దాన్ని పేస్ట్ చేసుకోవాలి. రైట్, ఓకే. ఇది కసూరి మేతి, ఆ ఉల్లిపాయ పేస్ట్, ఇది బాదాము కాజుది పేస్ట్, కొంచెం పుదీనా, ఇంకొంచెం ఒక బంచ్ కొత్తిమీర. కొత్తిమీర టేస్ట్ ఎక్కువ దీంట్లో, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రైట్, కొత్తిమీర. ఇప్పుడు ఆల్ నాలుగు టొమాటోస్ తీసుకున్నా నేను, వాటిని ప్యూరే చేసి ఒక కప్పు నిండా వస్తుంది, వచ్చింది నాకు. సో ఆ ప్యూరే వాడుకోవాలి. డ్రై మసాలాస్ ఏంటంటే వన్ టీ స్పూన్ ఉప్పు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియాల పొడి, ఈ మూడే తీసుకుంటున్నా. ఎందుకంటే నా ధనియాల పొడిలో నాకు అన్ని మసాలాలు కలిపే ఉంటాయి కాబట్టి నేను అదొక్కటే తీసుకున్నా. సో ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో three to four tablespoons oil వేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత ఈ డ్రై గరం మసాలాలు వేసేసుకోవాలి. కొంచెం చిట్టుపట్లాడంగానే కొంచెం సపరేట్గా ఉల్లిపాయ తాలింపు కోసం కట్ చేసి పెట్టుకున్న అది వేసుకుని బాగా వేయించాలి. అంటే ఏది చేసినా ఉల్లిపాయ తాలింపులు వేయకపోతే కూరలకి టేస్ట్ రాదు.
సో అది వేయించిన తర్వాత కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. సో ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. వన్ బిగ్ ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, దాని పేస్ట్. ఈ పేస్ట్ అంతా వేసి దాన్ని బాగా కలపాల. పచ్చి వాసన అంతా పోవాలి, ఆనియన్ది పచ్చి వాసన అంతా పోవాల. పోయి ఆనియన్ కలరు రెడ్గా మారిపోతుంది చూడండి, ఇట్లా మారిపోతుంది. సో ఇట్లా మారిన తర్వాత ఇప్పుడు పసుపు, ధనియాల పొడి, కారము, ఉప్పు ఏదైతే మనము డ్రై మసాలా పెట్టుకున్నామో వాటిని వేసేసుకోవాలి. వేసి కొంచెం దాన్ని కలపాల, మంచిగా మిక్స్ చేసుకోవాలి మాడకుండా. ఫ్లేమ్ ఎప్పుడు త్రూ అవుట్ మీడియం ఫ్లేమ్లోనే ఉంటే యాక్చువల్లీ కూరలకి టేస్ట్ కూడా వస్తుంది. హై ఫ్లేమ్లో చేసేస్తే గబగబా ఉడుకుతుంది కానీ టేస్ట్ రాదు. సో ఇప్పుడు ఇదంతా ఎగిరిపోయింది కదా డ్రైగా. ఇప్పుడు ఆ వన్ కప్ కంప్లీట్గా టొమాటో ప్యూరే వేసేసుకుందాం. సో దీన్ని బాగా పచ్చి వాసనంతా పోయే వరకు. టొమాటోకి ఒక ట్రిక్ ఏంటంటే ఇక్కడ టొమాటో ఎప్పుడు బాగా ఈరిపోయి బాగా ఉడికిపోవాలి. అప్పుడే ఆ ఏదైనా కూర చేస్తుంటే ఆ కూరకి టేస్ట్ ఉడికిన టమాటాతో వస్తుంది. సరిగ్గా ఉడకపోతే కూరకి టేస్ట్ సరిగ్గా రాదు. సో ఇదే టైంలో నేను కొంచెం కొత్తిమీర వేసి ఆ పచ్చి టమాటాతో కలిపి ఈ కొత్తిమీర కూడా ఉడికితే దాని వాసన చాలా బాగుంటుంది. సో చూడండి, కాస్త ఆయిల్ పైకి వచ్చేస్తూనే ఉంది. అది ఇంత డ్రైగా అవ్వాల. ఇంత ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు కాజుది బాదంది పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. అది వేసుకుని బాగా కలుపుకోవాలి. అది కూడా డ్రై అయిపోయి చూడండి ఇట్లా కలర్ మారి దగ్గరకు అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనము బాయిల్ చేసుకున్న రాజ్మా మినపప్పు దాల్స్ని, అదే దీన్నే Dal makhani అంటాము. అంటే ఎన్ని డిఫరెంట్ దాల్స్ ఉంటే దాన్ని Dal makhani అంటారు. ఓకే, సో ఆ దాల్ని ఉడికించుకున్న దాల్ దాంట్లో ఉన్న నీళ్ళు కూడా పోసేయాలి, అది తీసేయకూడదు మనం. టేస్ట్ వచ్చేది ఆ నీళ్ళతోటే, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ మనం గరం మసాలా వేసాం కదా, ఆ గరం మసాలా అంతా ఆ నీళ్ళకు పడుతుంది, అది చాలా టేస్ట్ వస్తుంది, ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఆ నీళ్ళతో సహా దీంట్లో వేసుకొని కాసేపు కలిపి మూత పెట్టి ఒక రెండు ఐదు నిమిషాలు దాన్ని ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా తిక్కగా అయింది కదండి.
మంచి కలర్ వచ్చింది, బాగుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర వేస్తున్నాను నేను, ఎందుకంటే ఆ కొత్తిమీరతో ఉడికితే ఆ గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ రెసిపీ నేను మా స్కూల్లో, మా స్కూల్ క్యాంటీన్లో సర్దార్జీ క్యాంటీన్గా క్యాంటీన్లో కుక్ చేస్తూ ఉండేవాడు. ఆయన దగ్గర చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే మాకు ఎప్పుడైనా డ్యూటీస్ వేసేవాళ్ళు స్కూల్లో, వేసినప్పుడు క్యాంటీన్ డ్యూటీస్ ఉండేవి. ఆ డ్యూటీస్లో ఇట్లాంటివన్నీ కొన్ని వాళ్ళు చేసే మంచి మంచివన్నీ రాసుకునే వాళ్ళం మేము టీచర్స్ని. సో నేను కూడా ఈ రెసిపీ తన దగ్గరే రాసుకున్నా. సో ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు చివర్లో మళ్ళీ కొంచెం సీజనింగ్, కొంచెం కొత్తిమీర వేసి కాస్త కలిసిన తర్వాత ఇప్పుడు అసలు ఈ రాజ్మాకి టేస్ట్ వచ్చేదంతా ఈ దీంతో, అది one tea half teaspoon butter butter వేసి బాగా కలిపేసుకోవాలి. సో అది ఉడకక్కర్లేదు, జస్ట్ ఆ వేడిలో కరిగి ఉంటే చాలు, దాంతోనే ఆ టేస్ట్ వస్తుంది ఆ గ్రేవీకి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే vegetarian tasty exotic dish dal makhani is ready to serve. సిద్ధంగా ఉంది. మేమైతే రెడీగా ఉన్నాం తినడానికి. మరి మీరు కూడా ట్రై చేసి ఎట్లా ఉందో చెప్పండి.